తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో స్ప్లాష్ టెక్స్టైల్స్ అధినేత పొనక మల్లికార్జున్ రెడ్డి సంపూర్ణ సహకారంతో నెల్లటూరు గ్రామానికి చెందిన ముగ్గురు నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నెలబల్లి భాస్కర్ రెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, వి హర్నాథ్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు తోట శివకుమార్, మాజీ సర్పంచ్ చెన్నూరు ఎనుపాక పెంచలయ్య, టీడీపీ నియోజకవర్గ ఎస్సీఎల్ అధ్యక్షులు నెలబల్లి మనోజ్ కుమార్, ప్రగతి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
విషయం అన్నకున్న నెల్లటూరు గ్రామాన్ని మీరు చూస్తే నెల్లటూరు గ్రామంలో మా భాస్కర్ రెడ్డి చేయలేనిదే ఏ రోడ్డు లేదు. సన్న గొంతులు కూడా రోడ్డు కాలువలు ఉంటాయి. అదే మా భాస్కర్ అన్న స్పెషల్. ఆయన అనుకున్నాడంటే ఒక పని కానీ తలంపు పెట్టాడంటే అది దిగ్విజయంగా అవుతుంది. గతంలో మేము లయన్స్ క్లబ్లో ఒక టీము, అన్న అధ్యక్షుడు, సెక్రటరీ, ట్రెజరర్గా మేము ఒక ముగ్గురు ఉన్నాం. అది ఒక చరిత్ర. ఎందుకంటే గూడూరు మండలంలో ఏ స్కూల్ని వదలలేం మేము. ప్రతి స్కూల్కి 5 నోట్సుల లెక్కన ఒక బ్రహ్మాండమైన పిల్లలకి మంచి సపోర్ట్ ఇచ్చాం. ఆ టైంలో ఒక నోట్స్ కొనేదాన్ని కష్టాలు ఉండింది. అలాంటిది 5 5 నోట్సులు పెట్టుకొని ప్రతి మండలంలో ప్రతి స్కూల్కి మొత్తం అన్ని స్కూల్కి మనం ఇవ్వటం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు చెన్నూరు హై స్కూల్ అయితే, girls high school, boys high స్కూల్లో రూపు స్టేజీలు కూడా కట్టించిన ఘనత మా అన్న భాస్కర్ రెడ్డి గారికి దక్కుతుంది. మేమంతా జస్ట్ సపోర్ట్ ఉన్నాం కానీ కృషి అంతా మా భాస్కర్ రెడ్డి గారిది. అందుచేతన భాస్కర్ అన్న లాంటి వారు ఆరోగ్యరీత్యా బాగుంటే ఆ గ్రామంలో అయితే ఏమి, మన గూడూరు పట్టణంలో మనకైతే ఏమి, అందరూ కూడా కొంత ఓపిక అంటే కొంత సహాయంగా ఉంటుంది. అన్నని మనం మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ గుర్తించుకోవాలని అన్నకి మరోమారి మనం క్లాస్తో అన్నకి సంతోషాన్ని కలిగించాలని కోరుకుంటూ, అదేవిధంగా మనం మొదట చెప్పినట్టే ఈ ఒక మంచి మిషన్ని మీకు వారంటీ ఉండే మిషన్ అమ్మా, మీకు కార్డు కూడా దాంట్లోనే ఉంది. మీకు ఏదైనా ఉంటే ఒగ్గు సేనయ్య అని షాప్ కూడా ఉంది. ఈ కంపెనీ షాప్ గూడూరులో అది ఒకటే ఉండేది. మీరు అక్కడ 1 ఇయర్ మీ ఏం ప్రాబ్లం వచ్చినా కూడా ఫ్రీగా మీరు అక్కడ ధైర్యంగా చేసుకోవచ్చు. నాకు తెలిసి మేము మొన్నటికి నిన్నటికి 28 మిషన్లు ఇచ్చినాం. ఇది 31వ మిషన్. ఈ 3 మిషన్లో కూడా మన ప్రగతి సేవా సంస్థ ఇది 31వ మిషన్, 31వ మిషన్గా మేము ఇవ్వటం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ ఒక మామూలు సాదా సీదా జాకెట్లు కుట్టుకుంటేనే మీకు జీవనోపాధి కలిగిపోతుందమ్మా. ఎందుకంటే మేము పెట్టుకున్న ప్రాజెక్టు కూడా అదే, మహిళ బాగుంటే కుటుంబం అంతా కూడా చక్కగా ఉంటుంది. మగవాళ్ళు అటు ఇటు అడ్డదారులు ఉన్నా కూడా ఒక మహిళ ఉపాధి కానీ ఏదైనా ఇలాంటిది కానీ నేర్చుకొని 10 రూపాయలు సంపాదించగలిగితే మన కుటుంబం, మీ కుటుంబం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మా ప్రయత్నం కూడా ఆడవాళ్ళు బాగుంటే కుటుంబం అంతా బాగుంటుందన్న ఒక ధ్యేయంతో ఇయే కాదు, నిన్న అన్నట్టు మా మయూరి శ్యామ అన్నట్టు 200 మిషన్లు ఇచ్చేదాకా మేమైతే ఆగము. ఖచ్చితంగా ఈ కుట్టు మిషన్ మీద ఒక యజ్ఞంలాగా చేస్తూ వస్తున్నాం. ఎందువల్లంటే ఆడవాళ్ళకు ఒక వరం అన్న ఇది. ఈ కుట్టు మిషన్ మాత్రం ఆడవాళ్ళకు వరం. ఇంకా ఇంకో సంతోషమైన విషయం ఏమంటే ఈ గ్రామీణ ప్రాంతాల్లో మన ఈ ఒక ఈ కుట్టు మిషన్లు ఇంకా బాగా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి బాగా ఉపయోగంగా ఉంటుంది. బయట టౌన్ దాకా వచ్చి కుట్టుకొని పోయేదానికి లేకుండా ఉంటాయి. కానీ మీకు ఇచ్చిన మిషన్ని మీరు నిబంధనతో ఖచ్చితంగా కానీ మంచి టైలరింగ్ కానీ మీరు కానీ మనసు పెడితే మీకు ఆ ఊర్లో ఇంక తిరిగేలేదని ప్రగతి సేవా సంస్థ భావిస్తూ, అదేవిధంగా మా మళ్ళీ ఇదే కాకుండా పొనకా మల్లికార్జున రెడ్డి గారు ప్రతి నెల జీవితకాలం ప్రతి నెల పలసరుకులు అంటే 12,000 రూపాయలు పలసరుకులు ప్రతి నెల ఇవ్వటం అనేది అది ఆషామాషా విషయం కాదు. ప్రతి నెల ఒకసారి మా తమ్ముడు ఈ యొక్క పలసరుకుల కార్యక్రమం కూడా పెట్టారు. ఇదే కాకుండా అనేక రకాల ట్రైసైకిల్స్ కూడా తీయించున్నాడు. ఆయన ఆరోగ్యరీత్యా ఇంకా బాగుండాలని.
సేవే లక్ష్యం, సేవా పరమార్థం ఒక మంచి ఉద్దేశంతో మా అధ్యక్షుడు ప్రగతి సేవా సంస్థని ఏర్పాటు చేసి ప్రతిరోజు ఒక సేవా కార్యక్రమం లాగా దాదాపు సంవత్సరానికి 300 కార్యక్రమాలతో దిగ్విజయంగా పేదలకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా దీనికి వెన్నుముకలాగా మా కుటుంబ మిత్రుడు పొనక మల్లికార్జున రెడ్డి ఫ్లాష్ షాప్ అధినేత అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి నెల పర్మనెంట్గా 15 మందికి 10 సరుకులు అందిస్తూ ఉన్నారు. మరియు ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి నెలవల భాస్కర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి. ఆయన నెలటూరు ఈ గ్రామ గూడూరు అభివృద్ధికి తెలుగుదేశం తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు. ఆయన గతంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా ఉంటూ కూడా అనేక సేవా కార్యక్రమాలు చేసి లయన్స్ క్లబ్ అభ్యున్నతికి కూడా ఎంతో దోహదం చేశారు. అదేవిధంగా మా ప్రగతి సేవా సంస్థ కుట్టు మిషన్లు ఇస్తూ పేదలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, స్త్రీలు ముఖ్యంగా కుటుంబాన్ని పోషించుకునే అవకాశాన్ని కల్పించడానికి ఈ కుట్టు మిషన్లని ఇస్తూ దాదాపు 31 కుట్టు మిషన్లు ఈ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా దోహదపడుతుంది. ఇప్పుడు తెలుగుదేశం కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఎట్టా స్త్రీ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మా ప్రగతి సేవా అధ్యక్షులు ఇన్ని మిషన్లు ఇచ్చే ఒక స్టిచ్చింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసేసి అక్కడే గుడ్డలు తయారు చేసేసి ఎక్స్పోర్ట్ చేస్తే కూడా ఒక సేవా సంస్థగా అది కూడా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ,
అదేవిధంగా మాకు మా భాస్కర్ రెడ్డి గారు మా యొక్క ఏరియా సంబంధించినటువంటి పేద ప్రజలకి కుటుంబ సభ్యులు కావాలా, వాళ్ళకి జీవనోపాధి లేదని మిమ్మల్ని అడిగిన వెంటనే మీరు తక్షణం వారి యొక్క విన్నపాన్ని మన్నించి మీ సభ్యులందరూ కూడా అంగీకరించి వారి యొక్క సభ్యులకి, నెలటూరు వాసులకి ఈ యొక్క కుటుంబ మిషన్లు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇంకా మీరన్నా ముందుకు దూసుకెళ్ళాలా. అదేవిధంగా రీసెంట్గా మొన్న కూడా సరే కేవలం సేవ చేయడమే గొప్ప కాదు, మనం చేస్తున్నటువంటి సేవని 10 మందికి తెలియచేయాలి, 10 మందికి తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి మన వల్ల ఈ సహాయం కోరితే మేము ఉన్నామంటే ధైర్యంగా ముందుకు సాగుతూ నడిపించుకునే దానికోసం మీ యొక్క ప్రగతి సేవా సంస్థకి తెలియజేసే దానికోసం కొత్తగా మొన్నే media channel Pragathi news channel అనేది ఏర్పాటు చేయడం చాలా గొప్ప పరిమాణం అన్న. కాబట్టి మీరు ఇలాంటి సహాయ సహకారాలు మీరు చేస్తూ ఉండాలా, మీ అసోసియేట్ సభ్యులు అందరూ ఉండాలా. కాబట్టి మాకు కూడా మేము కూడా మాకు కొన్ని కొన్ని సమస్యలు ఉన్నప్పుడు కూడా మీకు చెప్తాము. మా పిల్లలకు కానీ మా స్కూళ్ళకి కానీ కొంత సహాయం చేశారు, మీరు కూడా ముందుకు రండి. కాబట్టి తప్పకుండా మీ అందరిలో కూడా సరే మేము కూడా మా వంతు సహకారంగా మేము వెంటుంటాం, సేవా కార్యక్రమం మేము కూడా పాలు పంచుకుంటాం తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రగతి సేవా సంస్థ సభ్యులు.
మా భాస్కర్ అన్న, నెలబల్లి భాస్కర్ అన్న అంటే తెలుగుదేశం పార్టీలో మంచి గౌరవం ఉన్న ఇది మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది, చెప్పనవసరం లేదు. ఆయన చేసిన సేవ ఎప్పటికి కూడా చంద్రన్న చెప్పినట్టు ఎవరు మర్చిపోరు కూడా. అలాంటి మా భాస్కర్ రెడ్డికి ఈ మిషన్లు అన్న ద్వారాగా తీసుకోవడం కానీ మంచి కార్యక్రమం చంద్రన్న చేశాడు. దానికి తగ్గట్టు పునక మల్లన్న కూడా మంచి సహాయాలు అందించాడు కాబట్టి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా పెంచులన్నకైతేనేమి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ కుట్టు మిషన్లు తీసుకుని వచ్చిన స్త్రీలకైతేనేమి అందరికీ మా ఇవన్నీ మంచి కార్యక్రమం కాబట్టి మీరు కూడా వేస్ట్ చేసుకోకుండా దీన్ని సద్వినియోగం చేసుకొని ఇంకెవరైనా కూడా మీ ద్వారాగా ఇట్లా చేయాలా అనుకున్న వాళ్ళు, పేదవాళ్ళుగా ఉండే వాళ్ళకి, అందరికి కాదు, ఇట్లాంటి ఉపయోగించుకుంటే మీ ఫ్యామిలీకి కూడా కొంచెం అన్ని.
ఈ ప్రగతి సేవా సంస్థ పెట్టినప్పుడు మన చంద్ర చెప్పాడు, ఈ విధంగా నా సంస్థ పెడుతున్నాము మనము, దీనికి మీరందరూ కూడా సభ్యులుగా ఉండాలని చెప్పని నన్ను కోరినప్పుడు ఖచ్చితంగా ఒకవేళ నేను కార్యక్రమాలకు రాకుంటే రాకపోవచ్చు, కానీ నీకెప్పుడు కూడా మా సహకారం అంతా ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పని కూడా నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ సంస్థ బ్రహ్మాండంగా దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. నేను ఇక్కడుండే సంస్థల పేర్లు చెప్పకూడదు, కానీ ఇక్కడ మన గూడూరులో ఉండే ఇలాంటి సంస్థలలో పోల్చుకుంటే మన ప్రగతి సేవా సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలు అసలు ఈ చెప్పనలేవుగానటి. ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఎక్కడొక దగ్గర మనకు పలసరుకులు కావచ్చు, మిషన్లు కావచ్చు, ఏదైనా జరుగుతూనే ఉన్నాయి. ఈ బ్రహ్మాండంగా ఇది మటుకు ఈ సంస్థ దినదినాభివృద్ధి జరగాల. మన అధ్యక్షులు చంద్రశేఖర్ గారిని, ఈ దానికి సంబంధించిన మన కుటుంబ సభ్యులందరూ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. నేను ఎలక్షన్ టైంలో కొంచెం అట్లా తిరుగుతూ ఉంటే పాపం ఆ అమ్మాయి లక్ష్మి అనే అమ్మాయి, అన్నా నేను కుట్టు మిషన్ కుట్టుకుంటున్నాను, నా మిషన్ అంతా పోయింది, నేను మిషన్ కొనుక్కునే పరిస్థితి కూడా బాగాలేదు అని అంటే, మా ఉండు మన ప్రగతా సేవా సంస్థ మన చంద్ర ఉన్నాడు, నేను మాట్లాడి ఎలక్షన్ అయిపోయిన తర్వాత నీ కుట్టు మిషన్ నేను ఇప్పిస్తాలే, నువ్వు టెన్షన్ పడబాకని నేను చెప్పడం జరిగింది. తర్వాత ఒకరోజు మన మల్లికార్జున రెడ్డి నాకు కూడా అల్లుడు అవుతాడు, మల్లికార్జున మన సంస్థ తరఫున ఏదైనా ఓ 2 కుట్టు మిషన్లు ఇప్పి అని అంటే తప్పకుండా మా నేను చేస్తానని అన్నాడు. సరే అనుకోకుండానే నిన్న మన చంద్ర ఫోన్ చేసి రేపు ఇచ్చేద్దాం అన్నా అని చెప్పి చెప్పాడు. చాలా సంతోషము. మనం ఇదే విధంగా ఈ కార్యక్రమాలు మటుకు మన సంస్థ బ్రహ్మాండంగా జరగాల, అదేవిధంగా న్యూస్ ఛానల్ కూడా దినదినాభివృద్ధి చెందాలా. మనం చెప్పినప్పుడు పెంచలే చెప్పినట్టు కరోనా టైంలో ప్రాణాలకు తెగించి కూడా కూరగాయలు అయితేనేమి, బియ్యం అయితేనేమి, భోజన పొట్లాలు అయితేనేమి అనేక కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేయడం కూడా జరిగింది. ఆ టైంలోనే మన అక్కడ నెలటో దగ్గర ఆ కట్ట మీద కూడా ఇస్తుంటే ఆ రోజే చెప్పా, నేను కూడా నా వంతు ఒక 25,000 రూపాయలు సంస్థకి ఇస్తాను, మీరు ఒక నిధి తయారు చేసుకుంటే మనం బాగుంటుంది. మామూలుగా జరిగే కార్యక్రమాలు జరిగిపోతూ ఉంటాయి, మనం కూడా కొంత అమౌంట్ కానీ ఆడ పెట్టుకుంటే ఎప్పుడన్నా కష్టకాలంలో దాన్ని కూడా మనం ఉపయోగించుకోవచ్చు అని అంటే ఖచ్చితంగా మనం ఆ విధంగా చేద్దామని అన్నప్పుడు నేను తర్వాత నేను కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా మన సంస్థకి మటుకు ఎప్పుడు నా సహాయ సహకారాలు ఉంటాయి, ఖచ్చితంగా నా వంతు కూడా నేను చేస్తాను. ఈరోజు ఒకవేళ మల్లికార్జున రెడ్డి దగ్గర మన చంద్ర ఆధ్వర్యంలో కుటుంబ నేను ఇప్పించినా ఇంకో రోజు నేను ఇదే ఏదో కార్యక్రమంలో నా వంతు కూడా నేను ఉపయోగపడతానని చెప్పని చంద్ర తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అసలు ముఖ్యంగా చెప్పాలంటే లయన్స్ క్లబ్లో మేమిద్దరం 2 years ఈ చంద్ర ఇంకో చంద్ర నేను ప్రెసిడెంట్గా ఉంటే అనేక కార్యక్రమాలు చేశాం. అసలు లయన్స్ క్లబ్ అంటే కొద్దిగా అట మసకబారిన టైంలో దాన్ని అసలు లయన్స్ క్లబ్ అంటే ఏందనేది తీసుకొచ్చి రోటరీ వాళ్ళు కూడా ఆ టైంలో అబ్బా లయన్స్ క్లబ్ వాళ్ళు ఏంది ఇంత స్పీడ్గా చేస్తున్నారనే టైప్లో ఆ రోజు కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అదే చంద్ర కూడా నాకు బాగా పూర్తి సహాయ సహకారాలు అందించాడు.